బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు ఏదైతే ప్రజెంట్ సమయం గడుస్తూ ఉందో దీనికి పెద్ద మహత్యం అనేది విలువను పెట్టకండి. మీ యొక్క పరిస్థితుల్ని ఎదుర్కొనుటకు ఈ యొక్క సమయము ఏదైతే ఉన్నదో దాన్ని సద్వినియోగం చేసుకోండి. మరి మహత్యము మీ యొక్క స్థితికి ప్రజెంట్లో ఇప్పుడు మీ ఉన్న స్థితికి పెట్టినట్లయితే, తెలుసుకున్నట్లయితే తమరు మీ యొక్క బీజరూపి స్థితిలోకి చాలా త్వరగా చేరుకోగలుగుతారు. అనగా డ్రామా యొక్క జ్ఞానమును అర్థం చేసుకొని ఇముడ్చుకొని ఎంత త్వరగా మీ యొక్క ఒరిజినల్ స్వరూపంలో స్థిరమైపోతూ ఉంటారో అంతగా ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. అనగా పూర్తిగా శాంతియుతంగా ఉండాలి. పాస్ట్ ఏదైతే సంకల్పం ఉన్నదో వాటిని వదిలిపెట్టాలి. కేవలం కళ్యాణకారి సంకల్పంతో పూర్తిగా నింపుకోండి. బాప్ సమానమైన స్థితిలో స్థిరంగా ఉండండి. ఈ సమయంలో కేవలం మీ స్థితికే మహత్యం ఉన్నది. దీనితో పాటు మిగిలినటువంటి సమయము మీ యొక్క అనాది స్వరూపంలో స్థిరంగా ఉండండి. అప్పుడే మీరు మాలలోని పూసలుగా దగ్గరగా రాగలుగుతారు. చాలామంది పిల్లలు ఇప్పుడు జరుగుతుంది ఏంటా అనే ఆలోచనలోనే ఉంటూ ఉంటారు. ఏమీ పరివర్తన స్పెషల్గా ఏమీ కనిపించటం లేదు అనుకుంటూ ఉంటారు. కానీ మీ యొక్క లవ్ అండ్ లైట్ యొక్క వైబ్రేషన్స్ అద్భుతం అనేది చేసి చూపిస్తుంది. ప్రకృతిని కూడా యాక్సెప్టేషన్స్ చెయ్యాలి. అంటే ఎటువంటి పరిస్థితులు, వాతావరణము అనుకూలము, ఆ ప్రకృతిని మీరు స్వీకరించాలి. మన యొక్క అసలు స్వరూపం లైట్ స్వరూపం. ఎప్పుడైనా సరే ఈ సమయంలో ప్యూరుగా ప్యూర్గా అవ్వటానికి హల్చల్ అనేది ఏమన్నా ఉంటే దాని యొక్క వైబ్రేషన్స్ని క్రియేట్ చేయండి, పూర్తిగా మర్చిపోయే విధంగా. తమ యొక్క రచయిత ముందు మీరు ఏదైతే ఆపోజిషన్ చేస్తూ ఉన్నారో మీ యొక్క లవ్ఫుల్ వైబ్రేషన్సే ఇప్పటి వరకు వ్యాపిస్తూ ఉన్నాయి. తమ ప్రకృతి తమ మిత్రుడు కూడా అయ్యి మీకు సహకరిస్తారు.
మీ యొక్క లవ్తో పాటు ప్యూరిటీ యొక్క వైబ్రేషన్స్ను వ్యాపింపచేయాలి. చూడండి పిల్లలు, మీరు అందరినీ కూడా స్వయం యొక్క పరంపిత బాపు యొక్క డ్రామా యొక్క రియాలిటీని అర్థం చేసుకునేటువంటి సమయం ఆసన్నమైనది. ఇప్పుడు మీ యొక్క రచయిత పవర్ఫుల్ స్థితిలో అనగా ఉంటే బాప్ సమానమైన స్థితిలో ఉన్నట్లే. మీ రచయిత పవర్ఫుల్ స్థితి అనగా బాప్ సమానమైన స్థితి. ఎప్పుడైనా సరే లవ్ ఫుల్గాను ప్యూర్ దృష్టితోటి చూస్తూ ఉంటే తమ యొక్క వృత్తి స్థిరమైన వైబ్రేషన్ తోటి వ్యాపిస్తూ ఉంటుంది. మీ యొక్క రచన ఈ ప్రకృతి వెంటనే పరివర్తన అవ్వటంలో అటెన్షన్ అనేది ఇస్తూ ఉంటుంది. మీ యొక్క వైబ్రేషన్స్ విశ్వం మొత్తంలో కూడా ఉన్నటువంటి పాపాన్ని సదా సదా సమాప్తం చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు పూర్తిగా పవర్ఫుల్ సంకల్పం చేసినట్లయితే అందరూ కూడా ఓడిపోతారు. మీ యొక్క పరివర్తనలో కూడా ఇది పవర్ఫుల్ సంకల్పాలు సహకరిస్తూ సహయోగిగా అవుతాయి. అందుకనే పిల్లలు స్వయం పైన, స్వయం చేసేటువంటి కార్యం పైన, బాపు పైన హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం పెట్టుకోండి. అన్నిటినీ కూడా పూర్తిగా ఇది పొందండి. అయ్యేదే ఉంది, నిశ్చింతగా ఉండండి. మీరు పరివర్తన అయ్యేదే ఉంది అనేటువంటి నిశ్చయంతో మీరు నిశ్చింతగా ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.